Hi friends, welcome to Tollywood Report. Rebel star Prabhas కెరీర్లోనే different జోనర్గా రాబోతున్న సినిమా the Raja Saab. ఈ సినిమా గురించి ఇప్పుడొచ్చిన సెన్సార్ అప్డేట్ ఫ్యాన్స్ని ఫుల్ ఖుషీ చేస్తోంది. అసలు సెన్సార్ బోర్డు ఏమన్నది, ఎలాంటి సర్టిఫికెట్ ఇచ్చారు, సినిమా రన్టైమ్ ఎంత, స్టోరీలో అసలు ట్విస్ట్ ఏంటి, అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. రెబల్ స్టార్ prabhas హీరోగా యువ దర్శకుడు maruthi దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం the Raja Saab. People's Media Factory, I V Y Entertainment బ్యానర్లపై టీజీ విశ్వప్రసాద్, వివేక్ కూచిబొట్ల, ఇషాన్ సక్సేనా నిర్మిస్తున్న భారీ ప్రాజెక్ట్ ఇది. ఈ చిత్రంలో సంజయ్ దత్, బోమన్ ఇరానీ, మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ది కుమార్ ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. Music S S Thaman, cinematography Karthik Palani, editing Kotagiri Venkateswararao. ఈ సినిమా కథ మొత్తం తాత మనవడు, నానమ్మ మనవడు మధ్య ఎమోషనల్ బాండింగ్ చుట్టూ తిరుగుతుంది. ఒకప్పుడు రాజవంశ వారసుడైన raja saab prabhas తన నానమ్మ గంగవ్వతో కలిసి సాధారణ జీవితం గడుపుతుంటాడు. అయితే తమ వారసత్వానికి చెందిన మాయసభ లాంటి పురాతన భవనంలోకి raja saab అడుగుపెట్టడంతో కథ ఒక్కసారిగా టర్న్ తీసుకుంటుంది. ఆ ఇంటి నుంచి బయటకు రావాలంటే తాత సంతకం తప్పనిసరి. అసలు ఆ ఇంట్లో ఏం జరిగింది? raja saab తన సంపదను ఎలా దక్కించుకున్నాడు? తాతను ఎలా మెప్పించాడు? ఇవే ఈ సినిమా మెయిన్ హైలైట్స్. ఇటీవలే సిబిఎఫ్సి సెన్సార్ బోర్డు ఈ సినిమాను పూర్తిగా రివ్యూ చేసింది. హారర్ మరియు థ్రిల్లర్ ఎలిమెంట్స్ ఉన్న కొన్ని సన్నివేశాల్లో స్వల్ప మార్పులు చేయాలని సెన్సార్ అధికారులు సూచించారు. టీం వెంటనే ఆ మార్పులు పూర్తి చేయడంతో ఎలాంటి అభ్యంతరాలు లేకుండా సినిమాకు క్లియర్ సర్టిఫికెట్ లభించింది. The Raja Saab సినిమాకు యూఏ పదహారు ప్లస్ సర్టిఫికెట్ జారీ చేశారు. అంటే పదహారు ఏళ్లకు పైబడిన వాళ్లు ఫ్రీగా చూడొచ్చు. పదహారు ఏళ్లలోపు పిల్లలు తల్లిదండ్రుల పర్యవేక్షణలో చూడాలి. సెన్సార్ బోర్డు పూర్తిస్థాయిలో సంతృప్తి వ్యక్తం చేసినట్లు చిత్ర యూనిట్ వెల్లడించింది. ఈ సినిమా రన్టైమ్ దాదాపు మూడు గంటల పది నిమిషాలు, అంటే సుమారుగా నూట తొంభై నిమిషాల భారీ ఎంటర్టైనర్. ప్రత్యేకంగా ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ పార్ట్ దాదాపు నలభై ఐదు నిమిషాలు ఆడియన్స్ని సీట్కు అతుక్కుపోయేలా ఉంటుందట. సెట్స్, విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ ఈ సినిమాకు పెద్ద ప్లస్ అవ్వబోతున్నాయి. Prabhas new shade. Baahubali తర్వాత prabhasను యాక్షన్ హీరోగా మాత్రమే చూశాం. కానీ the Raja సాబ్లో రొమాంటిక్, ఫన్, ఎమోషనల్ సైడ్ను ఫుల్గా చూడబోతున్నాం. సంక్రాంతి పండుగ ఫీల్ను పర్ఫెక్ట్గా క్యాచ్ చేస్తూ maruthi ఈ సినిమాను తెరకెక్కించారన్నది సెన్సార్ రివ్యూ తర్వాతే బయటకు వచ్చింది. మరి ఫ్రెండ్స్, prabhas కొత్త అవతార్ the Raja సాబ్పై మీ అంచనాలు ఎలా ఉన్నాయి? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి లేటెస్ట్ టాలీవుడ్ అప్డేట్స్ కోసం టాలీవుడ్ రిపోర్ట్ ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం.